మీ వెంట వంద శాతం మళ్ళా తెలంగాణ విజయం సాధించాలి గులాబీ జెండా ఎగిరేయాలి అద్భుతమైన తెలంగాణను మళ్ళీ సాధించాలి బిజెపి కదా పదకొండేళ్ళ రాజ్యం చేయబట్టి తెలంగాణకు పదకొండు రూపాయలు ఇచ్చింద్రా వాటిదే బొబ్బా బబ్రాజమానం భజ శుష్క ప్రియాలు శూన్యాస్తాలు తప్ప ఇయ్యలే నూట యాభై ఏడు కాలేజీలు పెడితే మెడికల్ కాలేజీలు ఒక్కటన్నా తెలంగాణకు ఇచ్చిండ్రా ఒక ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా ఇక కాంగ్రెస్ వాడు ఇట్లా అంటే బీజేపీ అట్లా ఏది లేదు ఇక ఉల్టా మనయే ఖమ్మంలో ఏడు మండలాలు గుంజుకున్నారు సీలియర్ ప్రాజెక్ట్ గుంజుకున్నారు నరేంద్ర మోడీ మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు తెలంగాణ ఇచ్చిందిరా అని తెలంగాణ సంతోషపడితే తల్లిని చాపి బిన్ బాత్కి ఇచ్చిండ్రు అంటాడు ఎన్నోసార్లు అంటే ఒకసారి కాదు ఈ విధంగా అది కూడా మనం ఆయనకి వచ్చేది కాదు ఈ సందర్భంలో ఒక మాట బీజేపీ అంటే నాకు జ్ఞాపకం వచ్చింది ఇలా కేంద్ర ప్రభుత్వం కగార్ అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్లో యువకులను గిరిజనులను ఊచకోత పోతా ఉన్నారు ధర్మం కాదు వీళ్ళు ఏమైతున్నది నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు మేము ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని బలం ఉన్నది కదా అని చంపుకుంటే ఓడి కాదు అది ప్రజాస్వామ్యం కాదు ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి వాళ్ళని పిలిచి ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని కానీ అట్లా కాదు మొత్తం ఏర్ పారెత్తం కోసు పారెత్తం నరికి పారిత్తం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు ప్రజాస్వామ్యం అనిపించుకోదు ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా పంపిద్దామా మీరందరు సపోర్ట్లు కొడితే తీర్మానంగా భావించి దాన్ని కేంద్రానికి పంపిద్దాం ఈ సందర్భంలో ఈ రజతోత్సవ వేళ నేను మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకు సభలో లేని వాళ్లకు టీవీలో నా మాటలు వినే వాళ్ళకు యావత్తు తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ గులాబీ జెండా రజతోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి మళ్ళీ బీఆర్ఎస్ తెచ్చుకుందాం బ్రహ్మాండమైన పరిపాలన అందించుకుందాం వీళ్ళు జరగొట్టేటి అన్నీ మళ్ళీ మంచిగా చేసుకుందాం బ్రహ్మాండంగా ముందుకు పోదాం పురోగమించుదాం ఒక అద్భుతమైన తెలంగాణ ప్రతి వ్యక్తి ముఖంలో చిరునవ్వులు చిందించే తెలంగాణ తయారు చేసుకుందామని అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ సభకు గవర్నమెంట్ వచ్చిన ఏడాది నరలోనే మీరు కదిలి వచ్చిందంటే మీరు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతూనే ఉంది ఓట్లు ఎప్పుడస్తాయని చూస్తాను నేను ఇంకో మాట చెప్పాలి ముఖ్యమైన మాట ఏంటంటే వీళ్ళు అక్కడిక్కడ ఎందుకన్నా మీరు చేసే కోసం ఒక మాట చెప్పాలి ఏంటి ప్రభాకర్ రెడ్డి అని మా ఎమ్మెల్యే ఉంటుంది దుబ్బాక ఎమ్మెల్యే ఆయనతో ఎవరు హైదరాబాద్లో మాట్లాడితే అన్న ఇంకా మూడేళ్ళు భరించాన్న ఈ గవర్నమెంట్ అని మాట్లాడింది ఆయన మాట చెప్పిండు విలేకరులు అలా చూసారా మా గవర్నమెంట్ వడగొడతాడట మేమెందుకు వడగొడతాం ప్రభాయ్ మాకేమైనా కాల్చేరు గురగులో పెట్టినా మేమే కిరికిరి పని చెయ్యం బిడ్డ మీరే ఉండాలి ఓట్లు తీసుకున్నారు చక్కగా పని చేయకపోతే మీ ఈపులు ప్రజలే సాఫ్ చేస్తారు అంతే కదా మేము వడగొట్టం మీ గవర్నమెంట్ వడగొట్టం ఎందుకంటే మీ సంగతి ఏందో మా సంగతి ఏందో ప్రజలకు పూర్తి అర్థం కావాలి గులాబీ సైనికులకు నా ఒక్కటే మాట మనం ఏనాడు మనం పుట్టిందే పదవులు త్యాగం చేసి పుట్టిందే రాష్ట్ర సాధన కోసం స్వార్థం కోసం మనం పనిచేయలే మీ అందరి నాయకులను కార్యకర్తలను నేను కోరేది ఒకటే తెలంగాణ సమాజం అద్భుతంగా పురోగమించేదాకా మనం పనిచేస్తూనే ఉండాలి గవర్నమెంట్లో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన ఉండాలి ప్రజలకు అండగా ఉండాలి ప్రజల సమస్యల మీద పోరాటం చేయాలి వాళ్ళకు అండదండలుగా ఉంటూ పురోగమించాలి అదే మన కర్తవ్యం అందులోనే మనకు అన్ని పదవులు వస్తాయి అది పెద్ద ఇష్యూ కాదు ఎన్ని వేల